Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా శుభములండి. బైబిల్ స్టడీలో ఈరోజు మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 63వ అధ్యాయము మనము నేర్చుకుందాం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. నీ బలము నీ ప్రభావము చూడవలెనని పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనియున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కుషించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము. నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జామయందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సాహించి పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. కాగా జీవిత కాలమంతయు నేనెలాగును నిన్ను స్తుతించెదను. నీ నామము బట్టి నా చేతులెత్తెదను. నీవు నాకు సహాయకుడవై యుంటివి. నీ రెక్కల చాటున చరణజొచ్చి ఉత్సాహధ్వని చేయుసెదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. నా ప్రాణము నివసింపజేయవలెనని వారు దాన్ని వెతుకుచున్నారు. వారు భూమి క్రింద చోటుకు దిగిపోవుదురు. బలమైన ఖడ్గమునకు అప్పగింపబడుదురు. నక్కల పాలగుదురు. రాజు దేవుణ్ణి బట్టి సంతోషించును. ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతి వాడు అతిశయిల్లును. అబద్ధములాడు వారి నోరు మూయబడును. ఈ మాటలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. దావీదైతేనంట రాత్రి జామున అతన్నంట ధ్యానిస్తూ ఉన్నాడంట, గానము చేస్తూ ఉన్నాడంట. అబ్బబ్బా, ఎంత చక్కటి మాటలు. దేవుడి కంట తెల్లవారక ముందే నా దేవుణ్ణి నీవే, ఎంత చక్కగా చెప్తున్నాడు. నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను నేను వెతుకుతున్నానయ్యా. నీ బలము నీ ప్రభావము చూడవలెనని నీ పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగురుచున్నది. మనము బాగా ఎండవేళలా నడుచుకుంటా వెళ్తూ ఉన్నప్పుడు మనకు నీళ్లు దాహం అయినప్పుడు మనం దేన్ని వెతుకుతాము? ఎక్కడైనా షాపులు ఉన్నాయేమో, అందులో ఏ కూల్ డ్రింక్స్ అయినా ఏ చల్లటి నీళ్ళైనా దొరుకుతాయేమో అని మనం ఎదురు చూస్తూ ఉంటాము కదా. మనం ప్రయాణం అయ్యి ఎండవేళ వెళ్తూ ఉన్నప్పుడు అంత తృష్ణ అంట దావీదు కలిగి ఉన్నాడంట. ఎందుకంటే నీళ్లు లేక నా శరీరం ఎండిపోతూ ఉన్నది, నేను ఆశతో తృష్ణగొరుచున్నానయ్యా అని ఎంత చక్కటి మాటలు చూడండి. వేకువనే దేవుణ్ణి వెతుకుతున్నాడంట. మనము కూడా తెల్లవారుజామున లెగిసి ఆయనకు మొర్ర పెట్టేవారిగా మనం ఉండాలని ఇక్కడ సూచిస్తూ ఉందన్నమాట. నీ మీదే నేను ఆశ పెట్టుకున్నానయ్యా, నిన్ను చూడవలెనని నా శరీరం కృషించుచున్నది, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించుచున్నాయి, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా అని ఎంత చక్కగా ఉంటున్నాడు. ఈ రోజున రాత్రి జామున దేవుని ఆ యొక్క వాక్యమును ధ్యానించేవారు ఎక్కడుంటున్నారు చెప్పండి? దేవుడైతే ఇది మనకు ఒక మాదిరిగా దావీదు జీవితంలో చూపిస్తూ ఉన్నాడు. అతనంట వేకువనే వెతుకుతున్నాడంట. మళ్ళీ అంతేకాకుండా అతని మంచం కోడుల మీద కూడా ఆ వాక్యాన్ని రాసుకున్నాడంట. రాత్రి కాలంలో వాటిని ధ్యానిస్తూ ఉన్నాడంట. రాత్రి జామున అవి ధ్యానించినప్పుడైతే దావీదైతే నూతన ఉత్సాహం, నూతన బలముతో నింపబడుతూ ఉన్నాడు. కొవ్వు మెదడు నాకు దొరుకున్నట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచు ఉన్నదయ్యా, ఉత్సహించి పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచు ఉన్నది అని ఎంత చక్కగా ఇక్కడ దావీదు మాట్లాడుతూ ఉన్నట్టు మనము చూస్తూ ఉన్నాం. మనము కూడా ఒక్కొక్కసారి ఈ యొక్క శ్రమలతో మనం నిండుకున్నప్పుడు ఒక్కరు ఎవరైనా దేవుడి మాట, ఆదరణ మాట మనకు కలిగినప్పుడు దాని యందు మనం ఎంత గంతులు వేస్తాం. నీ వాక్యము నా పాదములకు దీపమయ్యా, నా త్రోవకు వెలుగు అని ఆ యొక్క వాక్యము మనకు జీవమై ఉన్నది. కాబట్టి ఆ మాట దొరికినప్పుడు మనం ఏ విధముగా గంతులేస్తామో అట్లాగనే దావీదు కూడా తను పడక మీద ఉన్నప్పుడే ఆయన దేవుని గురించి ఆలోచిస్తూ ఉన్నాడంట, ధ్యానిస్తూ ఉన్నాడంట, గానాలు అంటే పాటలు కూడా పాడుతూ ఉన్నట్లు కూడా మనం ఈ అధ్యాయంలో చూస్తాం. నాకైతే కొవ్వు మెదడు దొరికినట్టు నీ మాటలు నాకు దొరికినప్పుడు నాకైతే నూతన బలముతో నేను నింపబడుతున్నానయ్యా, నిన్ను స్తుతిస్తున్నాను. అంతేకాకుండా నా జీవిత కాలమంతయు నేను అలాగున నిన్ను స్తుతించేదను, నీ నామము బట్టి నా చేతులు ఎత్తేదనయ్యా, నీవు నాకు సహాయకుడివై ఉంటివి అని కూడా మనము కూడా ప్రార్థించేటప్పుడు చేతులెత్తి మనము ఆయనకు సరెండర్ అయిపోవాలన్నమాట. ఎందుకంటే చేతులు ఎత్తినప్పుడు దేవుడు మన పక్షమున త్వరగా కదలాడుతాడనమాట. మనము కూడా ప్రార్థనలో చేతులెత్తి ఆయనకు మనల్ని మనం పూర్తిగా అప్పచెప్పుకొని మనం ప్రార్థించుకోవాలి. ఆ మాటలే ఇక్కడ చూస్తున్నాయి. అంతేకాకుండా నా జీవిత కాలం అంతయు నేను అలాగునే నిన్ను స్తుతించెదను అంటున్నాడు. మన ఆశ కూడా అదేనా? మన కోరిక కూడా అదే కదా? నీ నామమును బట్టి నా చేతులు ఎత్తుతున్నానయ్యా, నాకు సహాయకుడు అయి ఉంటావు, నీ రెక్కల చాటున చెరజొచ్చి ఉత్సాహధ్వని చేస్తున్నానయ్యా, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నదయ్యా, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. ఇప్పుడు మనకైతే ఎవరు ఆదుకుంటున్నారు? మనమైతే మన అవసరతలు ఎవరు తీరుస్తున్నారు? ఈ భూమి మీద మనం సజీవంగా ఉన్నామంటే అది ఎవరి వల్ల? కేవలము మనమైతే నీటి మీద బుడగ వంటి వారమని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుని యందే మనం నిరీక్షణ ఉంచి ఉన్నాం. ఆయన మన పడకల మీద నుంచి లేపకపోతే మనము ఏ మాత్రము కూడా లేవనమాట. దావీదు ఇక్కడ ఎంత కృతజ్ఞత కలిగి మనకు ఒక మాదిరి చూపిస్తూ ఉన్నాడు. మనము కూడా ఆ విధముగా అట్టి జీవితంతో మనం జీవిద్దాం. నా ప్రాణము నశింపజేయవలనని వారు చూస్తున్నారు, వెతుకుచున్నారు, వారు భూమి కిందే పడిపోతారు. అంటే ఏది విత్తుతారో అది కోస్తారని దేవుడు వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి శత్రువులైతే భూమి కింద దిగి నశించిపోతారంట, వారు ఖడ్గమునకు అప్పచెప్పుతారంట, నక్కల పాలవుతారంట, వారు పాతాళంలోకి నశించిపోతారంట. అక్కడ మనం చూస్తూ ఉన్నాము. మనమైతే శత్రువులతో మనం పోరాడద్దు, కానీ దేవుడి చేతులకు మనం అప్పచెప్పినప్పుడు యుద్ధము యెహోవాదే. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే మనము పోరాడామంటే కొద్దిగా మట్టికే మనము పోరాడగలము. అదే మన శత్రువులను, అయ్యా ఈ యుద్ధము నా వల్ల కావటం లేదు ప్రభువా, నేను జయించలేను ప్రభువా, నీవే నా దిక్కు, నా ఆధారము నీవే ప్రభువా. వారు అబద్ధములు ఆడుతున్నారు అయ్యా, వారి నోటితో కపటము మాట్లాడుతున్నారు, నిందిస్తున్నారు, దూషిస్తున్నారు, నన్ను అవమానపరుస్తున్నారయ్యా, నా వల్ల కావటం లేదు ప్రభువా, నా చింత యావత్తు నీ మీద వేయిచూ ఉన్నాను ప్రభువా, నా దిక్కు నీవే, నాకు సహాయం చేయమని మనం అతనికి మన చేతులెత్తి మనం సరెండర్ అయిపోయామనుకో, రంగం మీదకు ఆయన వచ్చే దేవుడు, మన యుద్ధములో ఆయన జరిగించేవాడు. అర్థమైందా పిల్లలు దీని భావము? గాడ్ బ్లెస్ you పిల్లలు, గాడ్ బ్లెస్ you.